మీరు చూస్తున్నది సాహిత్య సౌరభం యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించమనవి. నరసింహ శతకంలో ఒక పద్యాన్ని చూద్దాం. అంత్యకాలమునందు నాయాసమున నిన్ను తలతునో తలపనో తలతు నిపుడే, నరసింహ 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 లక్ష్మీశ దానవాంతక కోటి భానుతేజ, గోవింద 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 సర్వేశ పన్నగాధిపసాయి పద్మనాభ, మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత. ఈ విధంబున నీనామమిష్టముగను భజన సేయుచునందు నా భావమందు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహ ప్రభు సర్వేశ్వర, మరణకాలములో ఆయాసముతో నిన్ను తలచగలనో లేనో కాని ఇప్పుడే తలంచుచున్నాను. ఓ లక్ష్మీశ, దానవ సంహార, కోటిభాను తేజ, ఓ గోవింద, ఓ సర్వేశ, శేషశయన, పద్మనాభ, మధువైరి, ఓ సర్వలోకేశ, నీలమేఘ శరీర, వేదముల చేత కీర్తించబడినవాడా, నీ నామము ఈ విధముగా నా ఇష్ట ప్రకారము కీర్తిస్తున్నాను స్వామి అని ఈ పద్యభావం.